Hyderabad మగువల మనసు దోచే అతిపెద్ద లేడీస్ ఫ్యాషన్ ప్రపంచం Bhama Emporio, Jubilee Hills check post.
Shivaratri సందర్భంగా శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయండి. జంట నగరాల్లో ఉన్నటువంటి శైవ క్షేత్రాలన్నీ కూడా భక్తులతో సందడిగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎప్పుడెప్పుడు ఆ శివయ్య దర్శనం చేసుకుందామని భక్తులు ఉదయం నుంచి వేచి చూస్తూ ఉన్నారు. ప్రత్యేకించి కొన్ని ప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నాయి హైదరాబాద్ చుట్టూరా మనం చూసుకుంటే. అందులో ప్రముఖంగా చెప్పేది కీసరగుట్ట గురించే. ఇక్కడ భవానీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి భక్తులందరూ కూడా ఉదయం నుంచి బారులు తీరారు. ప్రత్యేకంగా ఉదయం 4 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఇంకా చెప్పాలంటే ముందు రోజు 25వ తారీఖునే స్వామివారి కళ్యాణోత్సవంతో వేడుకలు అనేవి ప్రారంభించారు, బ్రహ్మోత్సవాలు అనేవి. ఆ తర్వాత రోజు శివరాత్రి కావడం భక్తులు ఎంతో మంది దర్శనానికి వచ్చారండి. ఇదే మండపంలో స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవం నిర్వహించారు రాత్రిపూట. ఆ తర్వాత ఉదయం శివరాత్రి 4 గంటల నుంచి కూడా దర్శనానికి అనుమతిస్తూ ఉన్నారు. చాలా వైభవంగా జరుగుతున్నాయనే చెప్పుకోవాలండి. ప్రత్యేకించి కీసరగుట్ట ఎంతో పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రదేశం అని అందరికీ తెలుసు. స్వయంగా రాముల వారు ప్రతిష్ఠించినటువంటి లింగం కాబట్టి ఆ స్వామికి శ్రీరామలింగేశ్వరుడిగా పేరు వచ్చింది. అలాగే ఈ గుట్ట చుట్టూ కూడా ఎన్నో శివలింగాలు మనకి కనిపిస్తాయి. ప్రత్యేకించి పురాణ ప్రాశస్త్యం ఉండడం, హనుమంతుల వారి పేరు మీదే కేసరి గుట్టగా ఈ గుట్టకు పేరు రావడం, రాను రాను క్రమేణా కీసర గుట్టగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఆ శివయ్య దర్శనం చేసుకోవాలనేది అందరి కోరిక. అందులో భాగంగా ఇళ్ల దగ్గర ఉన్న అంటే ఆలయాలకు వెళుతూ ఉంటారు. ఉదయం కూడా దర్శనం చేసుకుని వచ్చి సాయంత్రం ఉపవాస దీక్షను విరమించి ఆ తర్వాత జాగరణతో శివరాత్రిని ముగిస్తారు చాలా మంది కూడాను. కొంతమంది అయితే ఇవాళ ఈ రోజంతా కూడా ఆ శివయ్య సన్నిధిలో ఉండాలని కోరుకుంటారండి. ప్రత్యేకించి కీసరగుట్టలో అయితే చాలా మంది భక్తులు ఉదయం నుంచి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటున్నారు, తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలి అని అంటే కొంతమంది జాగరణకు కూడా ఇక్కడే ఉండేటట్టుగా ఏర్పాట్లు అనేవి జరిగాయి కాబట్టి ఇవాళ రాత్రి కూడా ఆ శివయ్య సన్నిధిలో ఉండేందుకు భక్తులందరూ కూడా కొంతమంది సిద్ధమవుతున్నారు. వారికి ఉండేందుకు అనువుగా ఇక్కడే కళ్యాణం జరిగింది. ఈ ప్రదేశంలోనే వారు రాత్రంతా జాగరణ చేసే విధంగా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా చేశారు. ఇగో ఇక్కడ దాదాపుగా కొన్ని వందల మంది పట్టే అవకాశం ఉంటుందండి. అలాగే మెట్ల దగ్గర అలా ఇంకా కొంచెం ముందుకి కూడా అన్ని ఏర్పాట్లు చేశారన్నమాట, ఎవరైతే జాగరణ చేద్దాం అనుకుంటారో. అయితే ప్రత్యేకించి ఉదయం నుంచి కూడా వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆలయ ఆవరణలో. ఏకాదశ రుద్ర పారాయణం కావచ్చు, రుద్ర హోమం జరిగింది ఉదయం పూట. అలాగే మళ్ళీ రాత్రి పూట కూడా హోమం నిర్వహిస్తారు. కళ్యాణోత్సవం అనేది నిన్న రాత్రితో ప్రారంభమైతే బ్రహ్మోత్సవాలు కావడంతో ఈ 3 రోజుల పాటు ఘనంగా అన్ని క్రతువులు, పూజలు అవన్నీ కూడా చేస్తారనమాట. అందులో భాగంగా ఇక్కడ భక్తులకి మరీ ముఖ్యంగా ఎన్నో సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారండి. మొట్టమొదటిది క్యూ లైన్లు ఎక్కడి నుంచి అంటే ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దది. గుట్ట కింద నుంచి కూడా మనకి మార్గం అనేది ఉంటుంది, సర్కిల్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా. అందుకని అక్కడి నుంచి ఏర్పాట్లు చేశారు. పార్కింగ్ అనేది ఎలాంటి ఇబ్బంది అవ్వకుండా ఏర్పాట్లు అనేవి జరిగాయి. పోలీసు గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారండి, ఎక్కడ ఇబ్బంది కలగకుండా. పార్కింగ్ విషయం అలా ముందుకు వస్తే అక్కడి నుంచి రావడానికి ఉచితంగా కొన్ని సర్వీసులు నడుపుతున్నారండి కొన్ని సేవా సంస్థల వాళ్ళు. కొన్ని ఆటోస్ ఉన్నాయి, ఉచితంగా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దింపుతున్నారు. చిన్న చిన్న బస్సులు లాంటివి అరేంజ్ చేశారు, వాళ్ళు కూడా ఉచితంగా అందులో రావచ్చు ఎలాంటి డబ్బులు కట్టకుండా. కొంతమంది ఇంకా దూరం నుంచి వచ్చే వాళ్ళు డైరెక్ట్గా ఆటోలో రావాల్సి ఉంటుంది, ఏదో కొంత దూరంలోనే ఆపేస్తూ ఉన్నారనమాట.
అలాగే విఐపీల దర్శనం కోసమని ప్రత్యేక మార్గం ఒకటి ఏర్పాటు చేశారు. సర్వదర్శనం ఏదైతే ఉంటుందో వాళ్ళు రావడానికి ప్రత్యేక మార్గం ఉందన్నమాట. అందుకే ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు అనేవి అయితే జరిగాయి. అలాగే ఎక్కడికక్కడ అంబులెన్స్ సర్వీస్ సిద్ధంగా ఉంది. చలువ పందిళ్లు వేశారు. ఎండాకాలం ఇక దాదాపుగా ప్రారంభం అయిపోయినట్టే. అలాగే ఎవరైతే క్యూ లైన్లలో వేచి ఉంటారో ఆ భక్తుల కోసం మంచినీళ్ళు ఇవ్వటం కానీ, టీ కాఫీ ఏమైనా అందించడం కానీ ఇలాంటి ఏర్పాట్లు అయితే చేశారనమాట. సో ఎవరైతే చిన్నపిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు కొన్ని జరిగాయి. అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే వస్తారో, దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు, వాళ్ళ కోసం అంటూ ప్రత్యేకంగా ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ మార్గం గుండా భక్తులు వచ్చి ఆ శివయ్య దర్శనం చేసుకుంటున్నారు. శివదుర్గ అమ్మవారు భవానీ సమేతంగా శ్రీరామలింగేశ్వరుడి దర్శనం చేసుకుని ఎంతో ఆనందంతో భక్తులు బయటకు వస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చండి. శివరాత్రి రోజున ఆ శివయ్యను స్మరిస్తూ ధ్యానిస్తూ జాగరణ చేయటం ఒక ఎత్తు అయితే, ఎలా అయినా సరే కనీసం ఈ రోజున ఒక్కసారైనా ఆ శివయ్య దర్శనం చేసుకుందామని చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. అందులో భాగంగా ఇటువంటి సుప్రసిద్ధ క్షేత్రమైన కీసరకు ఎంతో మంది భక్తులు వస్తున్నారు. ఇప్పటికి మధ్యాహ్నం కావస్తున్నా కూడా ఇంకా భక్తుల సందడి ఉందండి. ఇక సాయంత్రం అవుతోంది, ఇప్పటికి కూడా ఇంకొంతమంది వస్తూ ఉన్నారు. రాత్రి జాగరణ కూడా ఇక్కడే చేసుకునే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా మంది భక్తులు తమ అభిప్రాయాలు చెప్తున్నారు. మొదటిసారి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అంటే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఎంతో మంది భక్తులు ఆ శివయ్యని ఈ రోజున దర్శనం చేసుకుంటున్నారండి. జాగరణ చేసి మళ్ళీ ఉదయం మళ్ళీ ఇంకొకసారి స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత మేము ఇళ్లకు ప్రయాణం అవుతామని చెప్పేవాళ్ళు ఇంకొంతమంది. మొత్తం మీద కీసరగుట్టలో అయితే శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు రాని వాళ్ళైతే వస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది దర్శించుకోవాలంటే ఈ 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి శివరాత్రి రోజు రాలేని వాళ్ళు తర్వాత 3 రోజులు కూడా ఆ శివయ్యను దర్శనం చేసుకోవచ్చు.